Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మే మాకు గవర్నమెంట్ క్వార్టర్స్ అలాట్ అయిపోయింది. ఇంకా రెంట్ హౌస్లో నుంచి గవర్నమెంట్ క్వార్టర్స్లోకి వచ్చేసాము. వచ్చేసి కూడా త్రీ ఫోర్ డేస్ అవుతుంది. ఇది మాకు క్వార్టర్ శాంక్షన్ అవుతూనే Empty క్వార్టర్ ఒక వీడియో తీశాను. మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా ఆర్మీ క్వార్టర్స్ ఎలా ఉంటాయో అని. మాకు ఢిల్లీలో ఉన్నప్పుడు అపార్ట్మెంట్ దొరికింది, ఇక్కడ ఇండివిజువల్ హౌస్ దొరికింది. బెంగళూరులో మ్యాక్సిమం ఇండివిజువల్ హౌసెసే ఉంటాయంట. ఇది కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిన బిల్డింగ్ ఫస్ట్ మాకే ఇచ్చారు కాబట్టి చాలా పెయింటింగ్ ఎక్కువ ఉన్నింది. అసలు డస్ట్ ఆల్మోస్ట్ ఇది క్లీన్ చేసేసరికి వన్ వీక్ పట్టింది. అందుకే చాలా బిజీగా ఉండి వీడియోస్ కూడా షార్ట్స్ ఏమీ తీసుకోలేదు, పోస్ట్ చేయడం లేదు. అందరూ చాలామంది కంటెంట్ చేంజ్ చేశాను కామెడీ వీడియోస్ నుంచి, ఇంకా ఓన్లీ దేవుడి వీడియోస్ మాత్రమే పెడుతున్నాను, కంటెంట్ చేంజ్ చేశాను అనుకుంటున్నారేమో. లేదండి, నేను చాలా బిజీగా ఉన్నాను, అందుకే కామెడీ వీడియోస్ ఏం చేయడం లేదు. ఇది కిచెను. మా ఆల్మోస్ట్ ఆర్మీ క్వార్టర్స్ నాకు తెలిసి డబల్ బెడ్రూమే ఉంటుంది. ఇది కిచెను. కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. చెప్పాను కదా కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిన బిల్డింగ్ కాబట్టి ఇది పెయింట్ మరకలన్నీ ఎక్కువగా ఉన్నాయి. మీకు ఒక గమ్మత్తైన విషయం చెప్పనా, నేను ఇక్కడికి రాకముందే నా స్వామి వచ్చేసాడు. నేనైతే అయ్యో ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో ఆ ఫోటో చూసి నిజంగా చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను. ఇది ఒక గుడ్ వైబ్ లాగా నాకు అనిపించింది. కిచెన్కి ఎదురు ఎదురుగా ఒక బెడ్రూమ్ ఉంది, హాల్కి ఎదురుగా ఒక బెడ్రూమ్ ఉంది. నేను కిచెన్కి ఎదురుగా ఉన్న బెడ్రూమ్ని పూజా గది చేద్దాం అనుకుంటున్నాను. మనం అంతే కదా, డబల్ బెడ్రూమ్ ఏం వాడము. నాకు ఎందుకో పూజా గది సపరేట్ ఉంటే కొద్దిగా నాకు మంచిగా అనిపిస్తుంది. ఈ ఇలా పూజా గది సపరేట్ పెట్టుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఒకవేళ గెస్ట్లు ఎవరైనా వచ్చినా ఆ రూమ్లోనే ఉంటారు. ఇంకా మేమేం ఫర్నిచర్ ఇంట్లో ఏం లేదు. పాత క్వార్టర్స్ అయితే ఫర్నిచర్ అలాగే పెట్టేసి పోతారు. ఇది ఇంకా కొత్తగా కన్స్ట్రక్ట్ అయిన బిల్డింగ్ కాబట్టి ఫర్నిచర్ కూడా మేమే తెచ్చుకోవాలి. ఫర్నిచర్ అంటే ఏం లేదండి, నాలుగు మంచాలు ఇస్తారు, డైనింగ్ టేబుల్, చైర్స్, ఇంకా పెగ్ టేబుల్, టీ పాయ్ ఇలాంటివన్నీ ఇస్తారు వాళ్ళే. ఇంకా మేమేం తెచ్చుకోలేదు. మేము ఇక్కడికి వచ్చి ఆల్మోస్ట్ ఫోర్ డేస్ అయిపోయింది. మా సామానే మాకు దండిగా సరిపోయింది, అందుకే ఏం తెచ్చుకోలేదు. నేను తేమని చెప్తున్నాను మా ఆయనకి, మంచాలు ఒక రెండైనా తీసుకోండి అని చెప్తున్నాను. ఎందుకంటే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది. మాకు ఢిల్లీలో గీజర్ ఉన్నింది, ఇక్కడైతే గీజర్ లేదు. మేమే తెచ్చుకొని బిగించుకున్నాము, ఇప్పుడు ఫిట్ చేసేసుకున్నాము. ఎందుకంటే పిల్లలతో పని కదా, బెంగళూరులో క్లైమేట్ ఎప్పుడు కూల్గానే ఉంటుంది.
హాట్ వాటర్ ఉండడం మంచిది కదా. ఇన్ని రోజులు అక్కడ హీటర్ వేసుకునే వాళ్ళము, ఇప్పుడు గీజర్ తెచ్చుకొని ఫిట్ చేసుకున్నాము. ఇలా బాత్రూమ్స్ కూడా రెండు సపరేట్ సపరేట్ ఇచ్చారు. మంచిగా స్పేషియస్గా ఉంది క్వార్టరు. ఇంటి ముందర అంతా చెట్లు చాలా బాగుంది. ఇక మీదట అన్ని మంచి మంచి వీడియోస్ వస్తాయి. నేను చెట్లన్నీ నాటబోతున్నాను. చెట్లు గ్రోయింగ్కి సంబంధించి మంచి మంచి వీడియోస్ వస్తాయి. ప్లీజ్ ఎవరైనా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.